మరి తెలంగాణ ఉద్యమం జరిగినటువంటి సందర్భంలో తెలంగాణను కాంక్షించినటువంటి, తెలంగాణ రావాలని బలంగా కోరుకున్నటువంటి ఉద్యమ సంస్థ, ఉద్యమ నాయకులు ఒకవైపు 3 రోజుల ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటే, ఉత్సవాలు జరుపుకుంటుంటే, ఇవాళ ఈ ప్రభుత్వం దుర్మార్గంగా అనేక కార్యక్రమాలకు, అనేక దుర్మార్గమైనటువంటి ఆలోచనలకు తెర లేపడం అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇప్పటికే వినపడతా ఉంది అక్కడక్కడ. ఇప్పటికే అధికారిక చిహ్నమైనటువంటి తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా తీసేస్తాం అని చెప్పేసి ప్రకటన రావడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఒకవేళ ఆనాటి ఉద్యమ, ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యమ చిహ్నంలో, మన రాష్ట్ర చిహ్నంలో ఉద్యమానికి సంబంధించిన ఆనవాళ్ళు కావచ్చు, ఉన్నటువంటివి వాళ్లకు రాచరికపు ఆనవాళ్ళు అనిపిస్తే, నిజానికి ఆనాడు జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అన్నిటి మీద కూడా వాళ్ళు ఆనాటి జ్ఞాపకాలని, ఆనాటి అభివృద్ధిని కూడా చెరిపేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఇవాళ కాకతీయులకు సంబంధించినటువంటి కళా తోరణాన్ని తీసేస్తాం అని చెప్తున్నటువంటి ప్రభుత్వం, మరి కాకతీయులు కట్టినటువంటి గొలుసు కట్టు చెరువులు కూడా తీసేస్తారా? వాటిని కూడా విధ్వంసం చేస్తారా? ఆనాడు నిర్మాణం చేసినటువంటి దేవాలయాలు, అనేక దేవాలయాలు ఉన్నాయి, వాటిని కూడా ధ్వంసం చేస్తారా? అదేవిధంగా అసఫ్జాహీల కాలం కావచ్చు, గోల్కొండ నవాబుల కాలంలో కావచ్చు, జరిగినటువంటి అభివృద్ధిలో భాగమైనటువంటి హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళను కూడా చెరిపేయాలనుకుంటుందా ఈ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము 10 సంవత్సరాలు కోరుకున్నది ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలని కోరుకున్నాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వెంటనే విధ్వంసం వైపు అనేక చిహ్నాలని గుర్తు లేకుండా చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చేస్తుండడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఒకవైపు మేము అమరులని గుర్తు చేసుకుంటూనే, అమరత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటూనే, మరోవైపు ఈ ప్రభుత్వం చేసేటువంటి విధ్వంసకర చర్యల్ని తీవ్రంగా ఖండిస్తూనే ఉంటాం. నిత్యం మా పార్టీ పోరాటం అంతా ఒకవైపు అభివృద్ధి జరగాలి, మరోవైపు తెలంగాణ ఎంటిటీ ఉండాలని మా పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ 3 రోజుల కార్యక్రమంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలంగాణ ఉద్యమ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వెంట నడిచినటువంటి వాళ్ళు, కేసీఆర్ గారికి భుజం తట్టి ముందుకు నడిపించినటువంటి వాళ్ళు, వారితో పాటు భుజం కలిపి నడిచినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ ఉద్యమ యాదిలో అభివృద్ధి జరిగినటువంటి 10 సంవత్సరాల జ్ఞాపకంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఈ 3 రోజుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పార్టీ డెఫినెట్గా జరిగేటువంటి ఈ ప్రభుత్వం చేసేటువంటి దుర్మార్గ చర్యల్ని ప్రతిదాన్ని ఖండిస్తూనే ఉంటుంది, దానిపైన మా పోరాటం ఉంటుంది. అయితే మీరు అడిగినట్టుగా ఇంకా ఇప్పటివరకు ఏ నిర్ణయం ఏం తీసుకోలేదు. పార్టీ రాష్ట్ర కమిటీ ఉంది, రాష్ట్ర కమిటీలో చర్చించి జరిగేటువంటి భవిష్యత్ కార్యాచరణ విషయంలో మీకు తెలియజేస్తాం. Thank you.